Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. గ్లోబల్గా పుష్ప పుష్ప రూల్ సెన్సేషన్ icon star Allu Arjun హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా దర్శకుడు సుకుమార్ బి తెరకెక్కిస్తున్న అవైటెడ్ పాన్ ఇండియా సీక్వెల్ చిత్రం పుష్ప టూ the rule కోసం అందరికీ తెలిసిందే. మరి ఈ చిత్రం నుంచి అవైటెడ్ ఫస్ట్ సింగిల్ పుష్ప పుష్పని రిలీజ్ చేయగా దేవిశ్రీ ప్రసాద్ మరోసారి ఇన్స్టాంట్ చార్ట్ బస్టర్ని అందించారు. అయితే ఈ సాంగ్ వచ్చి ఇరవై నాలుగు గంటలు గడవకుండానే ఈ సాంగ్ ఏకంగా తొమ్మిది దేశాల్లో ట్రెండ్ అవుతూ గ్లోబల్గా అదరగొడుతుంది. ఒక్క తెలుగులోనే కాకుండా పాన్ ఇండియా భాషల్లోనూ అనేక దేశాల్లో ఈ సాంగ్ ట్రెండ్ అవుతూ ఉండడం విశేషం. అంతేకాకుండా గత ఇరవై నాలుగు గంటల్లో అయితే వరల్డ్లోనే అత్యధికంగా చూసిన సాంగ్ కూడా ఇదిగా నిలిచింది. మొత్తానికైతే పుష్ప టూ సాంగ్ రీసౌండ్ మాత్రం గ్లోబల్ లెవెల్లో అదరగొడుతుంది అని చెప్పాలి. ఇక ఈ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణం వహిస్తుండగా ఈ ఏడాది ఆగస్టు పదిహేనున పాన్ ఇండియా భాషల్లో ఈ చిత్రం గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది.